నమస్కారం, నేను చందు. ఈరోజు ప్రధాన న్యూస్ పేపర్లలో వచ్చిన విద్య ఉద్యోగ సమగ్ర సమాచారం ఏమేమిందో చూద్దాం. వీడియో చివరి వరకు చూడండి. ఒకవేళ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వార్తల్లోకి వెళ్ళిపోతే, కనీస అర్హత మార్కుల్లో జోక్యం చేసుకోలేం అంటున్నారు. ఎస్జిటి ప్రత్యేక విద్య ఉపాధ్యాయుల నియామకంపై హైకోర్టు. ప్రాథమిక స్థాయిలో సెకండరీ గ్రేడ్ టీచర్ కేటగిరీలోని స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్ పోస్టుల నియామకానికి సంబంధించిన కనీస అర్హత మార్కుల్లో జోక్యం చేసుకోలేమంటూ మంగళవారం హైకోర్టు స్పష్టం చేసింది. ప్రాథమిక స్థాయిలో ఏడు వందల తొంభై ఆరు స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్ పోస్టుల భర్తీకి జారీ చేసిన నోటిఫికేషన్లో ఇంటర్మీడియట్ లేదా తత్సమాన పరీక్షలో fifty percent, S C S T B C వాళ్ళకి ఫార్టీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్తో పాటు డిఈడి ఉండాలన్న ఎన్సీటీఈ నిబంధనలను దీనికి సంబంధించి ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన జారీ చేసిన జీవో ఫోర్ను సవాల్ చేస్తూ హైకోర్టులో పిటిషన్ వేసిరు. దీనిపై ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ అలోక్ ఆరాధే కూడిన వాళ్ళతో కూడిన ధర్మాసనం విచారణ చేపట్టింది. పిటిషన్ తరపు న్యాయవాది వాదనలు వినిపిస్తూ గతంలో ప్రభుత్వం ఓసీ అభ్యర్థులకు forty five percent, S C S T బీసీలకు ఫార్టీ పర్సెంట్ మార్కులుగా నిర్దేశిస్తూ నిర్దేశిస్తూ జీవో వన్ను జారీ చేసిందని చెప్పారు. ప్రస్తుతం ఈ జీవోను పరిగణలోకి తీసుకోకుండా కనీస అర్హత మార్కులను నిర్దేశించడం చట్టవిరుద్ధమని అన్నారు. మరి రెండు వేల ఏడు తర్వాత డీఈడీలో చేరిన ఇంటర్మీడియట్లో ఫిఫ్టీ పర్సెంట్ మార్కులు సాధించని అభ్యర్థులకు ఇదే హైకోర్టు అనుకూల ఉత్తర్వులు జారీ చేసిందని పిటిషనర్లకు కూడా వీటిని వర్తింపజేయాలని కోరారు. వాదనలు విన్న ధర్మాసనం నోటిఫికేషన్లో నిబంధనల్లో జోక్యం చేసుకోలేమంటూ పిటిషన్ పిటిషన్ను కొట్టివేస్తూ ఉత్తర్వులు జారీ చేసిందన్నమాట. అదే మాకు సంబంధం లేదు, ఎన్సిటిఈ వాళ్ళు అట్లా చేసారు కాబట్టి మేము ఏం చేయలేము అని చెప్పారు. ఇక నోటీస్ బోర్డు విషయానికి వస్తే వాకిన్లు ఉన్నాయి. సమీర్లో ప్రాజెక్ట్ అసిస్టెంట్ పోస్టులు, Society for Applied Microwave Electronics Engineering and Research, దీంట్లో ఇట్లున్నాయి పోస్టులు. డిప్లొమా, తర్వాత సివిల్ ఇంజనీరింగ్, మెకానికల్, ఎలక్ట్రికల్, అట్లా వర్క్ ఎక్స్పీరియన్స్ కూడా ఉండాలి. ఇంటర్వ్యూలు ఉన్నాయి ఏప్రిల్ ఇరవై నాలుగు ఇరవై ఐదు చెన్నైలో. ఇది website Sameer G O V dot in. ప్రవేశాలు నేషనల్ లా యూనివర్సిటీలో జాయింట్ మాస్టర్స్ ఎల్ఎల్ఎం. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ మూడు ఆరు. వెబ్సైట్ ఎన్ఎల్యు ఢిల్లీ. పది పదితో రైల్వేలో కానిస్టేబుల్ కోర్సు కొలువులు మొత్తం నాలుగు వేల ఆరు వందల అరవై ఉన్నాయి. రైల్వే శాఖ దేశంలో అత్యధిక ఉద్యోగులను కలిగిన ప్రభుత్వ శాఖలో రెండో స్థానంలో ఉంది. డిగ్రీ రైల్వేలో కేవలం డిగ్రీ పదో తరగతితో కొలువుల కోసం ప్రస్తుతం నోటిఫికేషన్ విడుదలైంది. భద్రమైన కొలువులు, మంచి జీతభత్యాలు, చక్కటి పదోన్నతులకు అవకాశం ఉంటుంది. ఎస్ఐ కానిస్టేబుల్ పోస్టుల భర్తీకి ప్రకటన విడుదలైన నేపథ్యంలో ఆ వివరాలు ఇట్లున్నాయి.
ఎస్ఐలు నాలుగు వందల యాభై రెండు, కానిస్టేబుల్ నాలుగు వేల రెండు వందల ఎనిమిది ఉన్నాయి. ఎవరు అర్హులు? కానిస్టేబుల్ పోస్టులకు పదో తరగతి లేదా తత్సమాన కోర్సు పాస్ అయి ఉండాలి. నిర్దిష్ట శారీరక ప్రమాణాలు కలిగి ఉన్నవారు ఈ పరీక్షకు అర్హులు. వయసు రెండు వేల ఇరవై నాలుగు జూలై ఒకటి నాటికి పద్దెనిమిది నుంచి ఇరవై ఎనిమిది ఏళ్ళ మధ్య ఉండాలి. ఎస్ఐ పోస్టులకు గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుంచి డిగ్రీ పాస్ అయి ఉండాలి. తర్వాత నిర్దిష్ట శారీరక ప్రమాణాలు కూడా ఉండాలి. వయసు రెండు వేల ఇరవై నాలుగు జూలై ఒకటి నాటికి ఇరవై నుంచి ఇరవై ఎనిమిది మధ్య ఉండాలి. ఎంపిక రాత పరీక్ష, కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఉంటుంది. Physical efficiency test, physical measurement test, medical standard test, certificate verification ద్వారా మనకు సెలెక్ట్ చేస్తారు. ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. మే పద్నాలుగు last date. Website R P F Indian Railways G O V dot in. ఇరవై ఒకటిన TSRJC పరీక్ష, పన్నెండు కేంద్రాల్లో పరీక్ష నిర్వహణ. మరి ఏమేమి ఉంటాయి దీంట్లో అంటే ఎంపీసీ, బైపీసీ, ఎంఈసీ గ్రూపుల్లో ఇంగ్లీష్ మీడియంలో ప్రవేశాలు తీసుకుంటారు. ఆల్మోస్ట్ అన్ని ఓల్డ్ డిస్టిక్ హెడ్ క్వార్టర్లల్లో ఎగ్జామ్ ఉంది. ఉదయం పది నుంచి పన్నెండున్నర వరకు ఎగ్జామ్ ఉంటుంది. ఎల్పీ సెట్ గడువు రెండు వే ఇరవై ఆరుకు పెంపు. ఐటీఐ కోర్సులు పూర్తి చేసిన వారికి పాలిటెక్నిక్ కోర్సుల్లో లేటరల్ ఎంట్రీ ప్రవేశాలకు నిర్వహించే ఎల్పీ సెట్ దరఖాస్తు గడువును ఈ నెల ఇరవై ఆరు వరకు పొడిగించినట్లు అధికారులు తెలిపారు. మంగళవారంతో దరఖాస్తు గడువు ముగియగా ముగియగా మరో అవకాశం ఇస్తున్నట్లు తెలిపారు. అంటే ఇంతకుముందు అయిపోయింది, మళ్ళీ ఎక్స్టెండ్ చేసారు. ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు, ఆఫ్లైన్లో అప్లై చేసుకోవచ్చు, చూసుకోండి. ఎస్బిటిఈటి వెబ్సైట్, జాబ్ కార్నర్, ఆర్పిఎఫ్లో ఎస్ఐ కానిస్టేబుల్ ఉద్యోగాలు ఇందాక మనం చూసిందే. మరి ఎస్సీ, ఎస్టీ, మాజీ సైనిక ఉద్యోగులకు, మహిళలకు, ట్రాన్స్జెండర్, మైనార్టీ, ఈబీసీ అభ్యర్థులకు రెండు వందల యాభై అయితే మిగతా వాళ్ళందరికీ ఐదు వందలు. ఆన్లైన్ ఆన్లైన్ ఫీజు చెల్లింపు దరఖాస్తులకు చివరి తేదీ మే పద్నాలుగు. నోట్: రీజియన్ల వారీగా ఖాళీలు, విద్యార్హత, రాత పరీక్ష, సిలబస్ తదితర పూర్తి వివరాలు త్వరలో విడుదల కానున్నాయి. సంక్షిప్త ఉద్యోగ సమాచారం కోసం ఎంప్లాయ్మెంట్ న్యూస్ చూడమని చెప్తున్నారు. బెల్లో టీచింగ్ పోస్టులు వీటిలో పోస్టులు. దరఖాస్తులు ఆఫ్లైన్లో అప్లై చేసుకోవాలి. చిరునామా secretary B E BEL high school building, Bengaluru. చివరి తేదీ ఏప్రిల్ ఇరవై మూడు. BEL India job notification website. Master degree in hospital management హైదరాబాద్లోని Deccan school of management, Osmania university master degree in hospital management ప్రోగ్రాంలో ప్రవేశానికి దరఖాస్తులు కోరుతున్నారు. ప్రోగ్రాం వ్యవధి రెండేళ్ళు, ఇందులో నాలుగు సెమిస్టర్లు ఉంటాయి. ఏఐసిటిఈ గుర్తింపు కూడా ఉంటుంది. దీనికి లాస్ట్ డేట్ ఎప్పుడు ఉంది అంటే ముఖ్య సమాచారం, దరఖాస్తు ఫీజు జనరల్ ఓబీసీ అభ్యర్థులకు పదిహేను వందలు, మిగతా అందరికీ వెయ్యి రూపాయలు. దరఖాస్తు సబ్మిషన్కి చివరి తేదీ మే ముప్పై. ఎంట్రన్స్ టెస్ట్కి సంబంధించిన ఫ్రీ కోచింగ్ క్లాసెస్ కూడా ఉన్నాయంట. జూన్ ఇరవై ఐదు నుంచి ఇరవై తొమ్మిది. పరీక్ష కేంద్రం హైదరా హైదరాబాద్. ఎంట్రన్స్ టెస్ట్ జూన్ ముప్పై. Website Osmania A C dot in లేకపోతే డిఎస్హెచ్ఎం కో డాట్ ఇన్ కూడా చూడొచ్చు. ఐఐఎస్టీలో P H D, Indian Institute of Space Science and టెక్నాలజీలో పిహెచ్డీలు ఉన్నాయి.
విభాగాలు ఇట్లున్నాయి, చూసుకోండి ఒకసారి. ముఖ్య సమాచారం: ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ మే ఏడు. ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు మూడు వందల యాభై అయితే అందరికీ ఏడు వందలు. ఆన్లైన్ స్క్రీనింగ్ టెస్ట్, డైరెక్ట్ ఇంటర్వ్యూలకు ఎంపికైన అభ్యర్థుల లిస్టు రెగ్యులర్ అభ్యర్థులకు మే పదహారు, స్పాన్సర్డ్ అభ్యర్థులకు మే ఇరవై ఒకటిన ఉంటుంది. ఆన్లైన్ స్క్రీనింగ్ టెస్ట్ మే ఇరవై తొమ్మిదిన ఉంటుంది. Website I I S T A C dot in. నితంలో ప్రవేశాలకు దరఖాస్తులు. టూరిజం అండ్ హాస్పిటాలిటీ రంగంలో డిగ్రీ, పీజీ కోర్సులో ప్రవేశాల కోసం అర్హులైన ఆసక్తి గల అభ్యర్థులు National Institute of Tourism and Hotel మేనేజ్మెంట్లో దరఖాస్తు చేసుకోవాలని చెప్పారు. దీంట్లో బీఎస్సీ మూడేళ్ళు, బీబీఏ నాలుగేళ్ళు, ఎంబీఏ రెండేళ్ళు ఉండగా వాటిలో ప్రవేశాల కోసం ఇంటర్ డిగ్రీ పూర్తి చేసే పూర్తి చేసిన అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవచ్చు. కోర్సు కోర్సు పూర్తి అయిన తర్వాత క్యాంపస్ సెలక్షన్ల ద్వారా దేశ విదేశాల్లో మంచి వేతనంతో ఉపాధి అవకాశాలు లభిస్తాయి. వివరాల కోసం ఈ నంబర్లలో సంప్రదించవచ్చు. ఇకపోతే సిపెట్లో ఉచిత నైపుణ్యాభివృద్ధి శిక్షణ కోర్సులు కూడా ఉన్నాయి. Institute of Petrochemicals Engineering and Technology S C, S T, O B C, E W S వర్గాలకు చెందిన నిరుద్యోగులకు ఉచిత నైపుణ్యాభివృద్ధి శిక్షణ కోర్సులు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. Machine operator, plastic processing, machine operator, injection moulding అంశాలలో ఆరు నెలల శిక్షణ ఉంటుంది. కోర్సు పూర్తయిన తర్వాత వివిధ సంస్థల్లో ఉద్యోగ అవకాశాలు కూడా కల్పిస్తామని తెలిపారు. కనీసం పదో తరగతి, ముప్పై ఏళ్ళ లోపు వయసున్న వారు చదివి ముప్పై ఏళ్ళ వయసు ఉన్నవారు తమ బయోడేటాతో పాటు కుల ధృవీకరణ పత్రం, విద్యార్హత సర్టిఫికెట్లు, నాలుగు ఫోటోలతో సంస్థ కార్యాలయంలో దరఖాస్తు చేసుకోవాలని తెలిపారు. ఆసక్తి ఉన్న నిరుద్యోగులు ఇతర వివరాల కోసం ఈ నంబర్లలో కూడా సంప్రదించవచ్చు. ఏపీ ఈసెట్కు మూడు లక్షల యాభై నాలుగు వేల చిల్లర దరఖాస్తులు వచ్చినాయి. లేట్ ఫీజు తోటి మే పన్నెండు వరకు కూడా దరఖ దరఖాస్తు చేసుకోవచ్చు. అగ్రికల్చర్, ఫార్మసీ విభాగాలకు మే పదహారు, పదిహేడు పరీక్షలు ఉంటే ఇంజనీరింగ్ ఇంజనీరింగ్ విభాగానికి మే ఇరవై మూడున పరీక్ష ఉంటుంది. వెబ్సైట్లో POLYCET హాల్ టికెట్లు ఏపీ నుంచి అది డౌన్లోడ్ చేసుకోండి. గురుకుల పాఠశాలల హాల్ టికెట్లు కూడా ఇచ్చారంట. ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది తరగతుల్లో ప్రవేశాలకు ఈ నెల ఇరవై ఐదున ఉదయం పది నుంచి మధ్యాహ్నం పన్నెండు పన్నెండున్నర వరకు ఎగ్జామ్ ఉంటుంది, చూసుకోండి. డిగ్రీ కాలేజ్ వాళ్ళకి ప్రవేశాలకు మధ్యాహ్నం రెండున్నర నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు నిర్వహణ పరీక్ష ఉంటుంది. డిగ్రీ ప్రవేశాల గడువు పొడిగింపు బీబీ నగర్ ఎస్సీ ఎస్టీ మహాత్మా గాంధీ యూనివర్సిటీ పరిధిలోని సారీ సాంఘిక సంక్షేమ గురుకుల సైనిక శిక్షణ మహిళా కళాశాల. ఇది దేనికంటే Armed Forces Preparatory College degree ఐదేళ్ల ఎంఏ డి ఇంటిగ్రేటెడ్ ఎకనామిక్ కోర్సుకు ఈ నెల పద్దెనిమిది వరకు పొడిగించినట్లు కళాశాల ప్రిన్సిపల్ తెలిపారు. తమ కళాశాలలో బీజెడ్సీ, ఎంజెడ్సీ, ఎంపీసీ, ఎంఎస్సిఎస్, బీకామ్, బీఏతో పాటు ఐదేళ్ల ఎంఏ ఇంటిగ్రేటెడ్ ఎకనామిక్ కోర్సులు, ఎకనామిక్స్ కోర్సులు కూడా అందుబాటులో ఉన్నాయని తెలిపారు. విద్యార్థులు సంబంధిత వెబ్సైట్లో దరఖాస్తు చేసుకోవాలని చెప్పారు. దీనికి సంబంధించిన ఫుల్ వీడియో మన వీడియో మన ఛానల్లో ఉంటుంది, ఒకసారి చూసుకోండి. M B A programs in N I T Kurukshetra last date online అప్లికేషన్లకి మే ఐదు ఉంది. ICAR AICE JRF SRF PhD అడ్మిషన్లు లాస్ట్ డేటు లెవెన్త్ మే. ప్రభుత్వ ఉద్యోగాలు ఇండియన్ ఆర్మీ ఆర్మీలో టెక్నికల్ గ్రాడ్యుయేట్ కోర్సులు అవివాహిత పురుషుల నుంచి, అంటే మ్యారేజ్ కానీ మెన్స్ నుంచి అప్లికేషన్లు కోరుతున్నారు. Civil, computer science, electrical sciences, తర్వాత మెకానికల్, ఇతర ఇంజనీరింగ్ స్ట్రీమ్స్ మొత్తం ముప్పై ఖాళీలు ఉన్నాయి. లాస్ట్ డేటు ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ తొమ్మిది ఐదు. అవుతారా సెబీలో ఆఫీసర్? దీనికి లాస్ట్ డేట్లు ఎప్పుడున్నాయంటే దరఖాస్తుకు చివరి తేదీ తర్వాత ప్రకటిస్తారంట. సెబీ జీఓవి డాట్ ఇన్లో మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. ఎవరెవరైతే అప్లై చేసుకున్నారో ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, పీడబ్ల్యూ వాళ్ళకి ఉచిత ప్రీ ఎగ్జామినేషన్ శిక్షణ సదుపాయం కూడా ఆన్లైన్ విధానంలో అందుబాటులో ఉంటుంది. ఈ అవకాశాన్ని వినియోగించుకోదలసిన వారు ఆన్లైన్లో దరఖాస్తు నింపే సమయంలోనే అవసరమైన వివరాలు నింపాలి అని చెప్తున్నారు. మరి ఇగో ఇట్లున్నాయి. General, legal, information technology, engineering, electrical, research ఇట్లున్నాయి పో పోస్టులు. ఫేజ్ వన్, ఫేజ్ టూ అట్లా ఉంటాయి. పో నేటి నుంచి ఆన్లైన్లో POLYCET HALL TICKETS అని ఇచ్చారు ఏపీ నుంచే. ఇగో ఇది వెబ్సైట్ POLYCET ఏపీ, ఇది అట్లా చూసి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇది ఈరోజుకు సంబంధించిన పేపర్ ఆర్టికల్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, ధన్యవాదాలు.